జై వారాహి మాత.
సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయము. విద్య, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారం చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము ప్రత్యేకంగా చేయబడును. Phone number six three zero two four double zero eight one four. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు కూడా ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి ఈ గురువు గారికి కాల్ చేయండి. Phone number six three zero two four double zero eight one four. జై వారాహి మాత. Welcome to my channel. అమ్మవారి సందేశాలని మనము ఎన్నో వింటూ వస్తున్నామండి. చాలామంది పూజలు ఇవి చేయలేని వాళ్ళు కొంతమందికి స్విచ్ వర్డ్స్ కూడా చాలా చక్కగా పనిచేస్తూ ఉంటాయండి. అసలు స్విచ్ వర్డ్స్ అంటే ఏమిటి, దాని యొక్క ప్రయోజనం ఉంటుందా అనేది, ఏ స్విచ్ వర్డ్స్ వాడితే ఎలా ఉంటుందనే విషయం గురించి మనము తెలుసుకుంటూ ఈ స్విచ్ వర్డ్ని కనుక మనం చదివితే మనకి లక్షలు అడిగితే కోట్లు కూడా వచ్చేటటువంటి చాలా powerful అయినటువంటి switch word గురించి మనం ఈరోజు తెలుసుకుందామండి. ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే please like, share and subscribe and support my channel. Video కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే పది మంది మిత్రులకు కూడా షేర్ చేయగలరు. ఇక వీడియోలోకి వస్తే చాలామంది రకరకాల డబ్బు సమస్యలతో మనం బాధపడుతూ ఉంటామండి. అయితే మనకి మంత్రాలు ఎలాగ పనిచేస్తాయో అవుట్ ఆఫ్ కంట్రీస్లో ఉన్న వాళ్ళకి స్విచ్ వర్డ్స్ అనేవి, మ్యాజికల్ నంబర్స్ అనేవి కూడా చాలా చక్కటి అద్భుతమైన ఫలితాలను ఇస్తూ ఉంటాయండి. అదే మాకు తెలిసిన వాళ్ళు ఒకరు చెప్పిన switch word అండి, వాళ్ళ జీవితంలో జరిగింది. తర్వాత మా ఫ్రెండ్ కూడా దీన్ని ట్రై చేసి చూశాడు. చాలా డబ్బు అవసరమైన ఉన్నప్పుడు ట్రై చేసి చూస్తే వాళ్ళకి కొన్ని ఆటంకాలు అనేవి ఏర్పడుతూ ఉండేవండి. అంటే వాళ్ళు లోన్ పెడితే లోన్ సకాలంలో రాకపోవటము, ఇలా ఇస్తా అన్న వాళ్ళు ఇవ్వకపోవటము, కొన్ని డబ్బు సమస్యలు ఏర్పడినప్పుడు వాళ్ళు ఈ యొక్క స్విచ్ వర్డ్ని వాళ్ళు ట్రై చేస్తే వాళ్ళకి ఈజీగా వెంటనే వాళ్ళు అనుకున్న కొద్ది సమయంలోనే వాళ్ళు అనుకున్న పనులు అనేవి, మనీ అనేది వాళ్ళ దగ్గరికి ఒక రూపంలో అనేది ఏదో ఒక రూపంలో యూనివర్స్ అనేది మనకి అందిస్తుందండి. అది మనిషి అవ్వచ్చు, లోన్ అవ్వచ్చు, సంథింగ్ ఏదైనా సరే మనకి అనుకున్నప్పుడు ఆ సకాలంలో టైం జరగాలని అనుకున్నప్పుడు, డబ్బు అందాలి అనుకున్నప్పుడు ఈ switch word చాలా చక్కగా పనిచేస్తూ ఉంటుందండి. చాలామంది జీవితంలో మంచి మిరాకిల్స్ చూపెట్టినటువంటి చాలా powerful అయినటువంటి switch word. ఈ switch word అనేది మనకి మంత్రాలు ఎలా చదువుతామో అవుట్ ఆఫ్ కంట్రీస్ వాళ్ళు ఈ స్విచ్ వర్డ్స్ చదువుతూ ఉంటారండి. అయితే ఈ యూనివర్స్ని మనము నమ్మకంతో అడగాలండి. నమ్మకం లేని వాళ్ళైతే అసలు ఈ వీడియో చూడకండి, నమ్మకంలో ఉన్న వాళ్ళు మాత్రమే చూడండి. ఏదైనా సరే మనకి యూనివర్స్ నుంచి లా ఆఫ్ అట్రాక్షన్ ద్వారా మనకి మనీ అట్రాక్ట్ అవ్వాలి అన్నా కూడా కొన్ని పదాలు, కొన్ని నెంబర్లు అనేవి ఉంటూ ఉంటాయి. అటువంటి వాటిలో ఇదొక వర్డ్ అండి, switch word అండి. ఈ switch word కనుక మీరు ఎప్పుడైతే డబ్బు అవసరం ఉంటుందో ఆ డబ్బు అవసరం ఉన్నప్పుడు మీరు ఈ స్విచ్ వర్డ్ని చదవండి. అయితే పదకొండు సార్ల యాభై ఒక్క సార్ల అని కాదండి, మీకు వీల వీలు ఎంత వీలైతే అన్నిసార్లు చదవటానికి ప్రయత్నించండి. అలాగే మీకు ఆ టైంకి ఒక్కోసారి మీకు ఇంకా ఒక రోజు రాలేదనుకోండి, పొద్దున్న, మధ్యాహ్నం, సాయంత్రం ఇలా మీరు ఒక టూ త్రీ డేస్ చదువుతూ ఉంటే తప్పకుండా మీకు మంచి రిజల్ట్ అనేది వస్తుందండి. అయితే కొంతమందికి వెంటనే రిజల్ట్ అనేది కనిపిస్తూ ఉంటుంది, కొంతమందికి లేట్గా కూడా కనిపిస్తూ ఉంటుంది. దానికి మనం భయపడవలసిన అవసరం లేదు. కానీ ఈ switch word అనేది తప్పకుండా మనం కోరుకున్న అమౌంట్ అనేది మన చేతికి వస్తుంది. అయితే మన కష్టంలో ఉన్నప్పుడు మనకి ఎంత కావాలో అంత అడిగితేనే మంచిదండి. ఏదో వచ్చేస్తాయి కదా అని చెప్పి కోట్లు కోట్లు అడిగితే అది విరుద్ధమండి. యూనివర్స్కి కూడా మన పరిస్థితి తెలిసే ఉంటుంది, భగవంతుడు కూడా మనల్ని చూస్తూనే ఉంటాడు అనే ఒక విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. సరదాగా ట్రై చేయండి. మీకు అవసరం ఉన్నప్పుడు ఈ స్విచ్ వర్డ్ని బాగా చదవండి, తప్పకుండా మీకు మంచి రిజల్ట్ అనేది కనిపిస్తూ ఉంటుందండి. ఇక ఆ switch word ఆ switch word మహాయా టాసో మహాయా టాసో అనే ఈ ఇటాలియన్ స్విచ్ వర్డ్ని కనుక మీరు నమ్మకంతో చదవండి. డబ్బు అవసరం ఉన్నప్పుడు ఆ భగవంతుని మీద భారం వేసి ఈ స్విచ్ వర్డ్ని కూడా మీరు చదవండి. తప్పకుండా మీకు నిమిషాల్లోనే, గంటల్లో తప్పకుండా మీకు కావాల్సిన డబ్బు అనేది మీ చేతికి వచ్చి తీరుతుందండి. ఏదైనా సరే ముందుగా మనకి నమ్మకము అనేది ఉండాలి. నమ్మకంతో ప్రయత్నిస్తే ఎటువంటి పని అయినా కూడా జరిగి తీరుతుందండి. ఈ విధంగా ఈ switch word యొక్క పవర్ అనేది తెలుసుకున్నారు కదండి. తప్పకుండా ప్రతి ఒక్కరూ కూడా ఈ స్విచ్ వర్డ్ని యూజ్ చేయండి. మీకు ఆ డబ్బు అవసరమైన సమయంలో చదవండి, తప్పకుండా డబ్బు అనేది మీ చేతికి వచ్చి తీరుతుందండి. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే పది మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ మనందరము కూడా కలుసుకుందామండి. అప్పటి వరకు సెలవు. సర్వేజన సుఖినో భవంతు. జై వారాహి మాత. జై జై వారాహి మాత.